Hello friends, welcome to Aruna's Classics. ఈరోజు మన ఛానల్లో అథెంటిక్ Kandi Pacchadi రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. Kandi Pacchadi అన్నది పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టమైనటువంటి పచ్చడి. ఇలాంటి పచ్చళ్ళు మనం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండడం వల్ల కందిపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి పచ్చళ్ళు మనకి హెల్తీనే. కాబట్టి Kandi Pacchadi చాలా మంచి డిష్, అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో Kandi Pacchadi వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. సో రెసిపీలోకి వెళ్ళే ముందు don't forget to like, share and subscribe to my channel. ఇలాంటి Kandi Pacchadi చేసుకున్నప్పుడు మజ్జిగ పులుసు కానీ పచ్చి పులుసు లాంటివి కానీ చేసుకుంటే చాలా ఐడియల్ కాంబినేషన్ మజ్జిగ పులుసుతోటి Kandi Pacchadi. సో ఫ్రెండ్స్, రెసిపీ చూసేద్దాం మనం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకొని అరకప్పు కందిపప్పుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు మీ కారాన్ని అనుసరించి వేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి. ఈ కంది పచ్చడికి కందిపప్పులు ఇవన్నీ కూడా మనము నెయ్యితో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కందిపప్పు మనకి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారుగా, కందిపప్పు మనకి ఇలాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కాబట్టి ఇక్కడ కందిపప్పు మనకి పర్ఫెక్ట్గా వేగిపోయింది. సరే, ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకొని దీని మీద కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. రోట్లో రుబ్బుకునే వాళ్ళు పాత రోజుల్లో Kandi Pacchadi. ఇప్పుడు కూడా మనం మిక్సీలో అలాంటి టేస్ట్ వచ్చేలాగానే చేసుకోవచ్చు. ఎలాగంటే కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం ఎక్కువ మెత్తగా కాకుండా కోర్స్ గ్రైండింగ్ చేసుకుంటే రోట్లో రుబ్బుకున్న రుచే వస్తుంది. సో చల్లారే వరకు వెయిట్ చేద్దాం. వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అవసరమైనన్ని నీళ్లు పోసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా పచ్చడి రుబ్బుకోవాలి.
అంతే, నోరూరించే Kandi Pacchadi రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ Kandi Pacchadi ఒక్కటి చేసుకొని కొంచెం రసం పెట్టుకుంటే ఇంక అసలు ఎంత అన్నం తింటామో మనకి లెక్కే తెలీదు. మామూలు రోజుల కన్నా కూడా ఎక్కువగా తింటారు, అంత టేస్ట్ ఉంటుంది ఈ కంది పచ్చడిలో. ఇప్పుడు ఈ కంది పచ్చడిని డిష్ అవుట్ చేసేద్దాం. మీరు కూడా ఈ Kandi Pacchadi తయారు చేయండి. నేను చెప్పిన ఫార్ములా ప్రకారం ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thanks for watching.